Hi, hello, నమస్తే, welcome to our channel. Elections అన్నీ అయిపోయినాయండి. అయిపోయి కూడా 2 days అవుతున్నాయి. మనం ఎక్కడ చూసుకున్నా కానీ ఇప్పుడు నర్సరావుపేట కావచ్చు, మాచర్ల కావచ్చు, లేకపోతే నెల్లూరు కావచ్చు, కడప కావచ్చు, ఇలాంటి కొన్ని సిటీస్ పర్టికులర్ ఏరియాస్లో మాత్రం ఇంతవరకు కూడా గొడవలు అయితే ఆగిన దాఖలైతే లేవు. అంటే ఆల్మోస్ట్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా జనాల్లో ఆ పౌరుషం ఏదైతే ఉన్నది, ఎన్డీఏ కూటమి వాళ్ళు కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావచ్చు, ఇలా ఘర్షణలకైతే దిగారు. నిన్న ఎలక్షన్ కమిషన్ కూడా స్ట్రిక్ట్ రూల్స్ అయితే ఇచ్చింది, కానీ ఎవరు వినట్లేదు. ప్రజలైతే ఆల్మోస్ట్ మేమే గెలుస్తామని వైఎస్ఆర్సీపీ వాళ్ళంటే, లేదు మేము గెలుస్తాము అని చెప్పేసి ఎన్డీఏ కూటమి వాళ్ళు అంటున్నారు. అంటే 2024 బిఫోర్ 2019 కావచ్చు, 2015 కావచ్చు, ఇలాంటిది ఎప్పుడూ జరగలేదు. 2024లోనే ఇలా జరగడం అనేది చాలా, అంటే ఇంకా ఇది ఒక చరిత్ర సృష్టించబోతుంది అనే చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఇంతవరకు అసలు ఎప్పుడూ ఇలా లేదండి. ఎందుకు అంటే 2024లో పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేసే వాళ్ళకి ఓటు రావడం, ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళందరికీ 2024కి వచ్చేసరికి ఓటు రావడం, వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని సపోర్ట్ చేయడం, లేదా కొంతమంది సినీ ప్రముఖులు వచ్చి సపోర్ట్ చేయడం, ఇలా ఎన్నెన్నో జరిగినాయి ఎలక్షన్స్ బిఫోర్. ఎవరైతే ఎలక్షన్స్ బిఫోర్ ఇన్ని జరిగినాయి కాబట్టి ఎలక్షన్స్ అయిపోయే సమయానికి వచ్చేసరికి, అంటే ఎలక్షన్స్ పోలింగ్ రోజు అయిపోయిన తర్వాత ఎక్కడికక్కడంటే ఇరువైపుల పార్టీలు మాత్రం గొడవలు, ఘర్షణలు, అంటే కొట్టుకోవడం, కార్లు తగలబెట్టుకోవడం, ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి, చూస్తూనే ఉన్నాయి. అంటే ఎలక్షన్స్ అయిపోయి 3 days ఉన్న సమయంలో కూడా ఇప్పటికీ తగ్గలేదు అని అయితే తెలుస్తుంది. ఆఖరికి మనకి దేశ రక్షణ కోసం పోలీసులు ఉంటే వాళ్ళ మీద కూడా దాడులు అయితే జరుగుతున్నాయి. 2024 అనేది బిగ్ అనేదే చెప్పుకోవాలి ఎలక్షన్స్ సమయంలో. అలానే ఇక్కడ చూసుకుంటే మనకి ఇప్పుడు ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్పేసి మనకి ఉమ్మడి నెల్లూరు నుంచి అయితే ఒక రిపోర్ట్ అయితే వచ్చింది. ఈ కొన్ని కొన్ని రిపోర్ట్స్ అయితే ఇస్తున్నారు. ఎందుకు అంటే ఆల్మోస్ట్ 2024 ఎలక్షన్స్లో ఆల్మోస్ట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారేమో why not 175 అని చెప్పి అంటుంటే, chandrababu Naidu గారేమో ఎన్డీఏ కూటమి వస్తుంది, ప్రజలకు మంచి జరుగుతుంది, రాష్ట్రం అభివృద్ధి అవుతుంది, ఇలాంటి మాటలు ప్రభావితం ఇరువైపుల పార్టీలకైతే చూపించారు. అది మనుషుల మీద ఎక్కువగా ఉంది అని అయితే చెప్పుకోవచ్చు. దాని పరిస్థితుల్లో భాగంగానే ఇలాంటి రిపోర్ట్స్ రావడం, అంటే వైసీపీ వాళ్ళకి సపోర్ట్గా రావడం, లేకపోతే టీడీపీ వాళ్ళకి సపోర్ట్గా రావడం, ఇరు పార్టీల వాళ్ళ అసలు ఎలా తీసుకుంటారు ఇలాంటి రిపోర్ట్స్ని? అంటే కొన్ని చోట్ల చూస్తే బెట్టింగ్స్ కూడా, అంటే ఆల్మోస్ట్ వైసీపీ గెలుస్తుంది లేదా ఎన్డీఏ కూటమి గెలుస్తుంది, ఇన్ని సీట్లు వస్తాయని చెప్పేసి బెట్టింగ్లు కూడా వేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి రిపోర్ట్స్ వచ్చి అంటే ఎవరికి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది ఉమ్మడి నెల్లూరు నుంచి? అంటే నెల్లూరు లాస్ట్ టైం చూసుకుంటే 2019లో మొత్తం అక్కడ ఉన్న సీట్లు అయితే 10 ఉంటే 10కి 10 వచ్చేసి వైఎస్ఆర్సీపీకి ఒక కేర్ ఆఫ్ అడ్రస్ అనమాట. నెల్లూరు, కడప, కర్నూలు, అనంతపురం ఇలాంటివి కొన్ని పర్టికులర్ ఏరియాస్ మాత్రం వైఎస్ఆర్సీపీకి అడ్డా అనే చెప్పుకోవచ్చు. అక్కడ ఎవరు అవునన్నా కాదన్నా మాత్రం ఫ్యాన్ అనేది ప్రభంజనం సృష్టిస్తుంది. ఆల్మోస్ట్ 2019లో కూడా అదే జరిగింది. 2019లో ఒక్క సీటు కూడా టీడీపీ వాళ్ళు గెలుచుకోకుండా మొత్తం వైసీపీ, అంటే ఎన్ని సీట్లు అయితే ఉన్నాయో 10 మాత్రం అక్కడ 10కి 10 వైసీపీ గెలిచి అక్కడ రికార్డ్ అనేది సృష్టించింది. అలానే ఇప్పుడు 2024లో అంటే ఏమీ చేయనప్పుడే అలా ఉంటే కొన్ని సంక్షేమ పథకాలు ఇచ్చి రాష్ట్రం అభివృద్ధి కోసం ముందుకు తీసుకొచ్చిన తర్వాత అసలు ఇప్పుడు ఎవరు గెలిచే ఛాన్స్ ఉందైతే ఒకసారి అయితే ఈ రిపోర్ట్ అయితే చూద్దాము. మనం ఉమ్మడి నెల్లూరుకు వచ్చేసరికి టోటల్ 10 సీట్స్ ఉంటే కావలి చూసుకుంటే వైసీపీ గెలుస్తుంది అని చెప్తున్నారు. అలానే ఆత్మకూరు వచ్చేసరికి కూడా వైసీపీ అని చెప్తున్నారు. Kovur TDP, Nellore city TDP, Nellore rural YCP, Sarvepalli YCP, Gudur fight, Sullurpeta YCP, Venkatagiri fight అని చెప్తున్నారు. ఉదయగిరి వైసీపీ అని చెప్తున్నారు. నెల్లూరు అనగానే మనకి గుర్తొచ్చే ఎవరైనా ఉన్నారు వ్యక్తి అంటే అనిల్ కుమార్ యాదవ్ గారు అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే లాస్ట్ టైం అక్కడ 2019లో ఆయన అక్కడ ఉండి పోటీ చేసి అక్కడ వాళ్ళకి సపోర్ట్ చేయడం కానీ సంక్షేమ ఎన్ని పరిస్థితులు ఉన్నా అతను అక్కడ నుంచి సపోర్ట్ చేసి జనాలకు అండగా నిలిచిన వ్యక్తి అనిల్ కుమార్ గారు. కానీ ఈసారి అక్కడ నుంచి ఇటు సైడ్ వచ్చి పల్నాడు ప్రాంతంలో వచ్చి పోటీ చేస్తున్నారు. అందుకని వైసీపీకి సీట్లు తగ్గే ఛాన్స్ ఉంది. అసలు వైసీపీకి అంటే నెల్లూరు మొత్తం 10కి 10 ఇచ్చిన 2019లో ఈసారి మాత్రం టీడీపీకి 2 వచ్చే ఛాన్స్ ఉంది, రెండేమో టఫ్ ఫైట్ అని చెప్తున్నారు. అంటే ఇక్కడ క్లియర్గా మనకేమర్థమవుతుంది అంటే కావలి, ఆత్మకూరు, నెల్లూరు రూరల్, సర్వేపల్లి, సూళ్ళూరుపేట, ఉదయగిరి ఇవి మొత్తం వచ్చేసరికి వైసీపీ. అంటే వైసీపీ వచ్చేసరికి 6 గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. టీడీపీ ఏమో 2 గెలిచే ఛాన్స్ ఉంది. అంటే నెల్లూరు సిటీ కావచ్చు, నెల్లూరు రూరల్ కావచ్చు, ఇక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థులు కూడా లాస్ట్ టైం వైసీపీలో ఉండి ఇప్పుడు టీడీపీ తరపున పోటీ చేస్తున్న వాళ్ళు. కాబట్టి ఈసారి ప్రజలు, ఎందుకంటే ఇప్పుడు పార్టీ అనేది చూడకుండా అక్కడ కొంతమంది ప్రజలు ఎలా నమ్ముతారంటే వ్యక్తిని నమ్ముతారంటే ఈ వ్యక్తి ఏ పార్టీలో ఉన్నా మనకు మంచి చేయగలరు అని నమ్మి ఈసారి అక్కడ టీడీపీ అతన్ని గెలిపించుకోవాలి అని చెప్పేసి ఓట్ చేసి ఉంటారా? సో లేకపోతే అక్కడ నిజంగానే టీడీపీ గెలుస్తుందా లేకపోతే వైసీపీ గెలుస్తుందా? అంటే లాస్ట్ టైం 10 ఇచ్చిన వాళ్ళు ఈసారి 8 అన్నా ఇవ్వరా? అంటే 8లో 2 పోయినా కానీ టీడీపీకి మళ్ళీ అక్కడ టీడీపీ ఏమన్నా సైకిల్ ఏమన్నా వస్తుందా అని చెప్పేసి జనాలు అయితే ఆసక్తిగా చూస్తున్నారు. కానీ టీడీపీకి అయితే 2 వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. అలానే టఫ్ ఫైట్ వచ్చేసరికి గూడూరు ఒకటి, ఇంకోటి వచ్చేసరికి ఏమో వెంకటగిరి. అంటే ఈ రెండు గూడూరు కానీ వెంకటగిరి కానీ ఈసారి టఫ్ ఫైట్లో ఉన్నాయి అని అయితే చెప్తున్నారు. అంటే మనకి ఇక్కడ అంటే వైసీపీ కాదు టీడీపీ కాదు, అసలు ఎవరు ప్రజలు అనే వాళ్ళు ఎవరి వైపు ఓటేశారు ఏంటనేది చెప్పలేని పరిస్థితి. అంటే రిజల్ట్ వచ్చేదాకా మనకు తెలియని పరిస్థితి ఏంటంటే, అంటే అక్కడ వైసీపీ క్యాండిడేట్ కావచ్చు లేకపోతే టీడీపీ క్యాండిడేట్ కావచ్చు ఎక్కువగా బలంగా పోటీ చేశారు. జనాలు అనే వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేశారు ఏంటి అనేది అయితే మనకి ఇక్కడ అర్థం కావట్లేదు. ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది అని కూడా మనకు తెలియడం లేదు. అంటే అంత టఫ్గా జరిగినాయి ఈసారి 2024 ఎలక్షన్స్ అనేవి అయితే మనకి ఇక్కడ అర్థమవుతుంది. అంటే నెల్లూరు మొత్తం సీట్లు 10 సీట్స్ గాను ఈసారి వైసీపీ గెలుచుకునే 6 అనేది చెప్తున్నారు. అంటే వైసీపీ 6 గెలిస్తే టీడీపీ వచ్చేసరికి 2, అలానే టఫ్ ఫైట్ వచ్చేసరికి 2. అంటే ఈసారి మొత్తం ఆల్మోస్ట్ 10 అయితే విభజన అయితే జరిగే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు నెల్లూరు నుంచి. అంటే నెల్లూరు క్లీన్ సేఫ్ అని చెప్పేసి 10కి 10 ఇచ్చిన జనాలు ఈసారి టీడీపీకి 2, అలానే టఫ్ ఫైట్లో 2, 6 ఏమో వైసీపీకి, అంటే 10 అనేది విడిపోయే భాగంలో ఉంది అని చెప్తున్నారు. అసలు నెల్లూరు సిటీ నుంచి కానీ నెల్లూరు మొత్తం నియోజకవర్గం నుంచి అక్కడ డిస్ట్రిక్ట్ నుంచి ఎవరు ఎక్కడ గెలిచే ఛాన్స్ ఉంది, ఏ అభ్యర్థి ఎక్కడ గెలిచే ఛాన్స్ ఉంది, మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.